నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము చతుర్థ సర్గ, నాల్గవ సర్గ. హనుమంతుడు లంకలో రావణాంతఃపురమును ప్రవేశించుట. సనిర్జిత్య పురీం లంకాం శ్రేష్ఠాం తాం కామరూపిణీం విక్రమేణ మహాతేజా హనుమాన్ కపిసత్తమః అద్వారేణ మహాబాహుః ప్రాకారమభిపుప్లువే. మహాతేజశాలి వానరశ్రేష్ఠుడు మహాబాహువు అయిన హనుమంతుడు కామరూపము కలది శ్రేష్ఠురాలు అయిన లంకను ఆ విధముగా తన పరాక్రమము చేత జయించి శత్రువుల నగరములోనికి ప్రవేశించునప్పుడు అనుసరించవలసిన ఆచారము ప్రకారము ద్వారము లేని ప్రదేశమునందు ప్రాకారము పైకి దుమికి దానిని దాటెను. ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజహితం కరః చక్రేణాథ పదం సవ్యం శత్రూణాం సతు మూర్ధని. సుగ్రీవునకు హితము చేయనున్న ఆ హనుమంతుడు లంకా నగరములో ప్రవేశించి శత్రువుల శిరస్సుపై ఎడమకాలు ఉంచెను. వివరణ: శత్రువుల శిరస్సుపై ఎడమకాలు పెట్టుట అనగా పురములో ప్రవేశించునప్పుడు మొట్టమొదట ఎడమ పాదము ఉంచుట అని అర్థము. ప్రయాణకాలే చ గృహప్రవేశే వివాహకాలేపి చ దక్షిణాంఘ్రిం కృత్వాగ్రతః శత్రుపురప్రవేశే వామం నిదధ్యాత్ పురతో నృపాలః అని బృహస్పతి వచనము ప్రకారము ప్రయాణమునందు గృహప్రవేశమునందు వివాహ సమయమునందు ముందు కుడికాలు ఉంచవలెను. శత్రువుల పట్టణములో ప్రవేశించునప్పుడు ముందు ఎడమకాలు ఉంచవలెను. హనుమంతుడు ఇక్కడికి ప్రధానముగా సుగ్రీవాజ్ఞను అనుసరించి వచ్చినాడు. అందుచేత సుగ్రీవ హితంకరుడు అని చెప్పబడినది. ప్రవిష్ట సత్వసంపన్నో నిశాయాం మారుతాత్మజః ఆస్థాయ ముక్తా పుష్ప విరాజితం తతస్తు తాం పురీం లంకాం రమ్యామభియయౌ కపిః. బలశాలి అయిన ఆ హనుమంతుడు రాత్రియందు ముత్యములతోనూ పుష్పములతోనూ ప్రకాశింపచేయబడిన రాజమార్గము ద్వారా ప్రవేశించి రమ్యమైన ఆ లంకాపురము వైపు వెళ్ళెను. హసితోత్కృష్టనినదైస్తూర్యఘోష పురస్సరైః వజ్రాంకుశనికాశైశ్చ వజ్రజాల విభూషితైః గృహమేఘైః పురీ రమ్యా బభాసే ద్యౌరివాంబుదైః. అధికమైన నవ్వుల ధ్వనులతో నిండిన లంకాపురములోని గృహములలో అనేక వాద్యములు వినబడుచుండెను. ఆ గృహములు వజ్రములు పొదిగిన కిటికీలతో అలంకరింపబడి ఉన్నవి. కొన్ని వజ్రముల ఆకారములోను కొన్ని అంకుశముల ఆకారములోను నిర్మింపబడి ఉన్నవి. మేఘముల వలె ఉన్నతములైన అట్టి గృహములతో లంకానగరము మేఘములతో ఆకాశము వలె ప్రకాశించుచుండెను. ప్రజజ్వాలతతో లంకా రక్షోగణగృహైః శుభైః సితాభ్రసదృశైశ్చిత్రైః పద్మస్వస్తిక సంస్థితైః వర్ధమానగృహైశ్చాపి సర్వతః సువిభూషితా. ఆ లంకా పట్టణము తెల్లని మేఘముల వంటి ఉన్నతమైన భవనములతో దేదీప్యమానముగా కనబడుచుండెను. కొన్ని రాక్షస గృహములు పద్మాకారములోను కొన్ని స్వస్తిక ఆకారములోనూ ఉండెను. కొన్ని వర్ధమానక గృహములు ఉండెను. ఆశ్చర్యకరములు మంగళప్రదములు అయిన ఈ భవనములు లంకాపట్టణమునందు అంతటను వ్యాపించి ఆ నగర శోభను ఇనుమడింపచేయుచుండెను. వివరణ: చతుశ్శాల చతుర్ద్వారా సర్వతో భద్ర సంజ్ఞిత పశ్చిమద్వారరహిత మధ్యావర్తా హయానన దక్షిణద్వారరహిత వర్ధమాన ధనప్రద ప్రాగ్ద్వారరహిత స్వస్తికాఖ్యా పుత్రధనప్రద అని నాలుగు దిక్కులకు నాలుగు ద్వారములున్న గృహము సర్వతోభద్రము. దీనికే పద్మము అని నామాంతరము. పశ్చిమ ద్వారము లేక మధ్యయందు వంకర తిరిగిన చతుశ్శాలా గృహము హయాననము. దక్షిణ ద్వారము లేనిది వర్ధమానము ధనప్రది. తూర్పు ద్వారము లేనిది స్వస్తిక గృహము పుత్ర ధన సంపద ఇచ్చునది. తాం చిత్రమాల్యాభరణాం కపిరాజహితం కరః రాఘవార్థం చరన్ శ్రీమాన్ దదర్శ చ ననంద చ.
సుగ్రీవునికి హితమును చేయు శ్రీమంతుడైన ఆ హనుమంతుడు రాముని కార్యమును సాధించుటకై సంచరించుచు విచిత్రమైన పుష్పమాలలతోనూ ఆభరణములతోనూ ప్రకాశించుచున్న ఆ లంకను చూచి చాలా సంతోషించెను. భవనాద్ భవనం గచ్చన్ దదర్శ పవనాత్మజః వివిధాకృతి రూపాణి భవనాని తతస్తతః. ఒక ఇంటి నుండి మరి ఒక ఇంటి వైపు వెళ్ళుచు హనుమంతుడు ముందు ముందుకు వెళ్ళిన కొలది అనేక విధములైన ఆకారములు రూపములు గల భవనములను చూచెను. శుశ్రావ మధురం గీతం త్రిస్థానస్వరభూషితం స్త్రీణాం మద సమృద్ధానాం దివిచాప్సరసామివ. స్వర్గలోకములో అప్సర స్త్రీల వలె పాడుచున్న మదముతో నిండిన స్త్రీల మధురగానమును వినెను. ఆ గానము ఆయా స్థానములందు పుట్టు మంద్ర మధ్యమ తారస్వరములు అను స్వరభేదములతో ఒప్పారుచుండెను. శుశ్రావకాంచీ నినదం నూపురాణాం చ నిస్వనం సోపాన నినదాంశ్చైవ భవనేషు మహాత్మనాం ఆస్ఫోటిత నినాదాంశ్చ క్ష్వేళితాంశ్చ తతస్తతః. మహైశ్వర్యవంతులైన రాక్షసుల భవనములలో వనితలు నడచునప్పుడు జనించు వడ్డాణముల చప్పుళ్లను, అందెల సవ్వళ్లులను, వారు మేడలపై ఎక్కునప్పుడు దిగునప్పుడు కలుగు ధ్వనులను వినెను. కొన్ని ప్రదేశములలో మల్లయుద్ధాలలో వీరులు తమ జబ్బలు సరచుకొనునప్పుడు కలుగు ధ్వనులను, వారు చేయు సింహనాదములను వినెను. శుశ్రావ జపతాం తత్ర మంత్రాన్ రక్షో గృహేషు వై స్వాధ్యాయ నిరతాంశ్చైవ యాతుధానాన్ దదర్శ సః రావణస్తవ సంయుక్తాన్ గర్జతో రాక్షసానపి. హనుమంతుడు అక్కడ రాక్షస గృహములందు జపము చేయుచున్న వారి మంత్రములను వినెను. వేదాధ్యయన నిరతులైన రాక్షసులను చూచెను. రావణుని స్తుతించుటకై వచ్చిన రాక్షసులను, గర్జించుచున్న రాక్షసులను చూచెను. రాజమార్గం సమావృత్య స్థితం రక్షో బలం మహత్ దదర్శ్య మధ్యమే గుల్మే రావణస్య చరాన్ బహూన్. మధ్యమ సేనా నివేశమునకు సంబంధించిన గొప్ప రాక్షస సైన్యము రాజమార్గమును ఆవరించి ఉండగా చూచెను. ఎందరో రావణుని గూఢచారులను కూడా చూచెను. దీక్షితాన్ జటిలాన్ ముండాన్ గోజినాంబరవాసినః దర్భముష్టి ప్రహరణానగ్నికుండాయుధాంస్తథా కూటముద్గరపాణీంశ్చ దండాయుధధరానపి ఏకాక్షానేకకర్ణాంశ్చ లంబోదర పయోధరాన్ కరాళాన్ భుగ్నవక్త్రాంశ్చ వికటాన్ వామనాంస్తథా ధన్వినః ఖడ్గినశ్చైవ శతఘ్నీ ముసలాయుధాన్ పరిఘోత్తమహస్తాంశ్చ విచిత్ర కవచోజ్వలాన్ నాతి స్థూలాన్ నాతి కృశాన్ నాతి దీర్ఘాతి హ్రస్వకాన్ నాతి గౌరాన్ నాతి కృష్ణాన్ నాతి కుబ్జాన్న వామనాన్ విరూపాన్ బహురూపాంశ్చ సురూపాంశ్చ సువర్చసః ధ్వజీన్ పతాకినశ్చైవ దదర్శ వివిధాయుధాన్. ఆ హనుమంతుడు లంకాపురములో అనేక విధములుగా ఉన్న రాక్షసులను చూచెను. యజ్ఞాది దీక్ష వహించిన కొందరు జటలు ధరించిరి, కొందరు ముండనము చేయించుకొనిరి, కొందరు ఎద్దు చర్మములను మరికొందరు ఇతర వస్త్రములను ధరించి ఉండిరి. కొందరు పిడికెడు దర్భలు అభిమంత్రించి శత్రు వినాశాదులకు ఉపయోగించుటచే అవి వారికి ఆయుధములుగా ఉండెను. మరికొందరు మారణ హోమాదులు చేయుచుండుటచే ఆ హోమకుండములే వారికి ఆయుధములుగా ఉపయోగపడుచుండెను. కొందరు కూటములు, ముద్గరములు, దండములు అను ఆయుధములు ధరించి ఉండిరి. ఒంటికంటి వాళ్లు, ఒంటి చెవివాళ్లు, వ్రేలాడుచున్న పొట్ట చన్నులు కలవారు, భయంకరమైన ఆకారము కలవాళ్లు, వంకర మూతుల వాళ్లు, వికృత రూపము కలవాళ్లు, పొట్టివాళ్లు, ఈ విధముగా అక్కడ అనేక విధములుగా రాక్షసులు ఉండిరి. కొందరు విచిత్రములైన కవచములతో ప్రకాశించుచు ధనుస్సులు, ఖడ్గములు, శతఘ్నులు అనగా నూరుగురిని ఒక్కమారు చంపగల ఆయుధ విశేషములు, ముసలములు, ఉత్తమమైన పరిఘలు మొదలైన ఆయుధములు ధరించి ఉండిరి. కొందరు అంతగా లావుగా కాని సన్నముగా కాని కాక సమముగా ఉండిరి. కొందరు అంతగా పొడవుగా కాని పొట్టిగా కాని కాక చామన ఛాయలో ఉండిరి. కొందరికి కొంచెము గూని ఉండెను. కొందరు పొట్టిగా ఉండిరి కాని అంతగా పొట్టిగా లేరు. కొందరు వికృత రూపములతోనూ కొందరు అనేక విధములైన రూపములతోనూ ఉండిరి. కొందరు మంచి అందమైన ఆకారములతో తేజస్సుతో ప్రకాశించుచుండిరి. కొందరు ధ్వజములు, కొందరు పతాకములు, కొందరు అనేక విధములైన ఆయుధములు ధరించియుండిరి. శక్తి వృక్షాయుధాంశ్చైవ పట్టిశాశనిధారిణః క్షేపణీపాశహస్తాంశ్చ దదర్శ సమహాకపిః స్రగ్మిణస్త్వనులిప్తాంశ్చ వరాభరణభూషితాన్ నానావేషసమాయుక్తాన్ యథా స్వైరగతాన్ బహూన్ తీక్ష్ణశూలధరాంశ్చైవ వజ్రిణశ్చ మహాబలాన్. అక్కడ హనుమంతుడు చూచిన రాక్షసులలో మహాబలవంతులైన కొందరు శక్తులు, వృక్షములు, పట్టిసములు, అశనులు, క్షేపణులు, పాశములు, తీక్ష్ణమైన శూలములు, వజ్రాయుధములు మొదలైన అనేక ఆయుధములు ధరించి ఉండిరి. కొందరు పుష్పమాలలు ధరించి సుగంధ ద్రవ్యములు శరీరమునకు అలముకొని అనేక విధములైన ఆభరణములతో అలంకరించుకొని అనేక విధములైన వేషములు ధరించి ఉండిరి. వారిలో చాలా మంది ఇష్టము వచ్చిన చోటులకు వెళ్ల సమర్థులై ఉండిరి. శతసాహస్రమవ్యగ్రమారక్షం మధ్యమం కపిః రక్షోధిపతి నిర్దిష్టం దదర్శాంతః పురాగ్రతః. 100,000 మంది సైనికులు ఉన్న ఒక సేనా నివేశము పురమధ్యమునందు సర్వసన్నద్ధముగా సావధానముగా ఉండెను. ఆ సేనా నివేశము రావణుని ఆజ్ఞ ప్రకారము ఆతని అంతఃపురము ఎదుట నిలపబడి ఉండెను. హనుమంతుడు దానిని కూడా చూచెను. సతదా తద్గృహం దృష్ట్వా మహాహాటకతోరణం రాక్షసేంద్రస్య విఖ్యాతమద్రిమూర్ధ్ని ప్రతిష్ఠితం పుండరీకావతంసాభిః పరిఖాభిరలంకృతం ప్రాకారావృతమత్యంతం దదర్శ స మహాకపిః. ఆ హనుమంతుడు పెద్ద బంగారు ముఖద్వారము కల రావణుని గృహమును చూచి మరల దానినే శ్రద్ధగా చూచెను. ప్రసిద్ధమైన ఆ గృహము పర్వత శిఖరముపై ఉండెను. పద్మములతో నిండిన పరిఖలు దానికి అలంకారముగా ఉండెను. దాని చుట్టూను పెద్ద ప్రాకారము ఉండెను. త్రివిష్టపనిభం దివ్యం దివ్యనాద వినాదితం వాజిఘోషిత సంఘుష్టం నాదితం భూషణైస్తథా రథైర్యానైర్విమానైశ్చ తథా హయగజైః శుభైః వారణైశ్చ చతుర్దంతైః శ్వేతాభ్రనిచయోపమైః భూషితం రుచిరద్వారం మత్తైశ్చ మృగపక్షిభిః రక్షితం సుమహావీర్యైర్యాతుధానైః సహస్రశః రాక్షసాధిపతేర్గుప్తమావివేశ మహాకపిః. ఆ రావణుని గృహము స్వర్గము వలె ప్రకాశించుచుండెను. ఆ గృహమునందు అంతటను మధురమైన ధ్వనులు, అశ్వముల సకిలింపులు, భూషణ ధ్వనులు వినవచ్చుచుండెను. రథములు, వాహనములు, విమానములు, ఉత్తమమైన అశ్వములు, గజములు, తెల్లని మేఘముల సముదాయము వంటి నాలుగేసి దంతములు గల మహాగజములు ఆ గృహమునకు అలంకారముగా ఉండెను. మదించిన లేళ్లతోనూ పక్షులతోనూ ద్వారములు ఒప్పుచుండెను. మహాపరాక్రమవంతులైన వేల కొలది రాక్షసులు ఆ గృహమును రక్షించుచుండిరి. అట్టి రావణుని గృహమును హనుమంతుడు రహస్యముగా ప్రవేశించెను.
సహేమ జాంబూనద చక్రవాళం మహార్హముక్తామణిభూషితాంతం పరార్థ్య కాలా గురుచందనాత్తం సరావణాంతఃపురమావివేశ. బంగారముతో నిండి ఉన్న ఆ రావణాంతఃపురము చుట్టూ బంగారు ప్రాకారము ఉండెను. మధ్యభాగము చాలా విలువైన అగరువు చందనము కలిపిన జలముతో తడుపబడెను. అట్టి రావణాంతఃపురములోనికి హనుమంతుడు ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుర్థ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.